రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ పెద్ద గోల్కొండలో ఉన్నామండి. haryana murra dairyfarmలో ఉన్నాము. చూసుకోవచ్చు, మనకైతే ఇక్కడ haryana నుంచి అయితే గేదెల లోడ్ దిగిందని చెప్పారు. ఒకసారి అయితే వాటి డీటెయిల్స్, వాటి పాల కెపాసిటీ అన్ని కూడా మనం అయితే కనుక్కుందాం. ఇక్కడైతే ఫస్ట్ buffalo అయితే తీసుకొస్తున్నారు. వాటి డీటెయిల్స్ కూడా మనం అడుగుదాం, haryana లో ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అని కూడా. నమస్తే రవీందర్ భాయ్, కైసే భాయ్?
नमस्ते भाई। बढ़िया भाई।
అభి కితనే భైసే అవైలబుల్ है आपके పాస్?
अभी 16 भैंस अवेलेबल है भाई।
16 భైసే. ఓకే, 16 అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. haryana మే కहाँ से ఆయా?
haryana जींद से भैया।
జీంద్ సే ఆయా.
हाँ, haryana जींद से।
ఓకే, వీళ్ళైతే 2-3 ఇయర్స్ నుంచి అయితే ఇక్కడైతే డైరీలో తీసుకొచ్చి అమ్ముతున్నారు. ఈ డైరీలో అయితే మొత్తం కూడా ఇప్పటిదాకా అయితే ఒక 25 నుంచి 30 లోడ్లు అయితే సేల్ చేసామని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, ఫస్ట్ buffalo అయితే దాని క్వాలిటీ, రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
ले जा ले जा ले जा।
భయ్యా ఇస్కా బారే మే డీటెయిల్స్ బతాయియే.
भैया सेकंड टाइम का है।
రెండో ఈతలో ఉందని చెప్తున్నారు. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया ये 20 लीटर दूध देगा जी पक्का।
20 లీటర్. అభి కిత్నా దూద్?
अभी इसमें 15 रेडी है, ट्रांसपोर्ट में ही उतरते ही रेडी 15 लीटर।
15 రెడీ. ఓకే, దారిలో 15 లీటర్ల పాలైతే భయ్యా ఓ కిసాన్ కుచ్ గ్యారంటీ గ్యారంటీ.
गारंटी भैया जो बताएंगे फुल गारंटी। इधर 2 टाइम 3 टाइम देखने का, चेक करके लेने का।
ఓకే, ఇక్కడైతే 2-3 పూటలు పాలు చూసుకున్న తర్వాతనే మీరైతే తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. దీని క్వాలిటీ కూడా చూసుకోండి. haryana murra dairyfarmలో ఉన్న ప్రజెంట్ అయితే అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. మొత్తం కూడా జీంద్ నుంచి వచ్చాయండి. haryana లో జీంద్ డిస్ట్రిక్ట్ నుంచి అయితే మనకైతే గేదెలు అనేవి రావడం జరిగిందని చెప్తున్నారు. ఇక్కడ 16 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. పచ్చి మిల్కింగ్ బఫేలోస్ అయితే సేల్కి ఉన్నాయి. చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ చూసుకో. భయ్యా ఏ బైసక్ డీటెయిల్స్ బతాయి.
भैया ये भी सेकंड टाइम का है।
రెండో ఈతలు ఉంది. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया 16 से 17 लीटर का इसका।
16 నుంచి 17 లీటర్ల పాలు ఇచ్చేది. అభి కిత్నా దూద్ దియా?
अभी इसमें भैया 12 लीटर रेडी है,
12 లీటర్. 12 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. టోటల్ పూరా బైసే మొత్తం కూడా మనకి 16 అయితే సేల్కు ఉన్నాయండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకుంటే నేరుగా రావచ్చు. అభి 12 లీటర్ రెడీ.
अभी रेडी 12 है।
12 లీటర్లు అయితే ఇప్పుడైతే చూసుకోవచ్చు. దీని హైట్ సైజు మీరు చూసుకోండి. అన్నీ కూడా అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
हाँ, 10 दिन के अंदर का ये सब, 10 दिन 11 दिन 8 दिन 9 दिन सब ऐसा ही है।
10 దినకి అందరే. ఓకే ఓకే, అన్నీ కూడా మనకి 10 నుంచి 15 రోజుల లోపు డెలివరీ అయిన గేదెలు అని చెప్తున్నారు. మీరు చూసుకోండి, అక్కడ దూడలు కూడా ఉంటాయి వీటికి. భయ్యా పూరా బచ్చే సేఫే? సేఫ్.
हाँ, बच्चे पूरा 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 सेफ है
అన్ని దూడలు కూడా సేఫ్గా వచ్చినాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు, అన్ని గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. murra బ్రీడ్కి సంబంధించిన పెద్ద గోల్కొండ ఎగ్జిట్ 15కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది వీళ్ళ ఫామ్ అయితే. ఇక్కడైతే పాలు అయితే ఆపేది ఏమి ఉండదండి, ఎందుకంటే dairyfarmలో ఎవరు కూడా పాలు అయితే ఆపరు. చూసుకోండి, ఎందుకంటే వాళ్ళ అయితే హెల్త్ 2 పూటలు 3 పూటలు మనం చూపించాలి కాబట్టి, గేదెల్ని పాలు చూపించాలి కాబట్టి వీళ్ళైతే పాలు అయితే ఆపరు. మీరు చూసుకోండి, దగ్గరుండి రెండు మీరే స్వయంగా పాలు పిండుకున్న తర్వాతనే చూసుకోవచ్చు. భయ్యా డీటెయిల్స్ బతాయే. ఏ బైసకా?
भैया। ये भी सेकंड टाइम का है।
రెండో ఈతలో ఉంది. పాలు దూద్ కెపాసిటీ భాయ్?
दूध कैपेसिटी भैया 15 से 16 लीटर का इसका।
15-16 లీటర్ల పాలు ఇచ్చేదని చెప్తున్నారు. రెండో ఈతలో ఉందని చెప్తున్నారు. అభి కిత్నా దూద్ దియా?
अभी 12 रेडी है।
12 రెడీ. ఓకే, 12 లీటర్లు అయితే రెడీగా ఉందని కూడా చెప్పడం జరుగుతుందండి. చూసుకోవచ్చు, హైట్ సైజ్ చూసుకోవచ్చు. haryana జీంద్ డిస్ట్రిక్ట్ నుంచి అయితే లోడ్ దిగిందండి. మొత్తం కూడా 16 గేదెలు అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. భాయ్ ఓ ప్రైస్ రేంజ్ కిత్నా అభి?
प्राइस भैया अभी 130 से स्टार्टिंग है।
1,30,000 నుంచి స్టార్టింగ్ ఉందని చెప్తున్నారు. ఓ 1,30,000 సే స్టార్ట్ హువా, 130 సే స్టార్ట్ హువా.
130 से, हाँ 130 से।
1,30,000 నుంచి అయితే స్టార్ట్ ఉందని చెప్తున్నారు. ఈ గేదె చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ గేదె కనబడుతుందిగా. హైట్ సైజ్ చూసుకోవచ్చు. భయ్యా ఇస్కే బారే మే డీటెయిల్స్ బతాయే.
भैया ये भी सेकंड टाइम का है।
రెండో ఈతలో ఉంది. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया 15 से 16 लीटर का इसका।
15-16 లీటర్ల పాలు ఇచ్చేదని చెప్తున్నారు. అభి కిత్నా దూద్ రెడీ?
अभी इसमें 12 से 13 लीटर रेडी है।
ఓకే, 12-13 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. అన్ని కూడా మంచి క్వాలిటీ గల గేదెలు వచ్చాయండి. దూద్ కా కెపాసిటీ కిత్నా సే కిత్నే తక్ భాయ్ అభి? ఓ 16 16 భైసవే.
भैया 20 लीटर का भी अपने पास, वो जो एक नंबर पे भैंस दिखाई थी, जोकटी दिखाई थी आपको, वो 20 लीटर देने वाला 15 रेडी है उसमें।
ఓకే ఓకే, 15 రెడీ. ఓకే, 15 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. దాంట్లో 20 లీటర్ల milk కెపాసిటీ అని చెప్పారు. మనం వేసే దానాన్ని బట్టి కూడా ఉంటుంది. ఎక్కడైనా కూడా మనం వేసే దానాన్ని బట్టి కూడా పాలైతే పెరుగుతుంటాయి. భయ్యా ఏ బైసా డీటెయిల్స్ పోతాయి?
ये भी सेकंड टाइम का है।
రెండో ఈతలో ఉంది. దూద్ కా కెపాసిటీ బాయ్?
दूध कैपेसिटी भाई इसका 13 से 14 लीटर का है।
13-14 లీటర్ల పాలు ఇచ్చేదని చెప్తున్నారు. దీని హైట్ సైజ్ చూసుకోండి మీరు, అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. మేము చెప్పేది కాదు, వాళ్ళు చెప్పేది కాదు. మీరు స్వయంగా పాలు పిండుకొని రెండు పూటలు చూసుకున్న తర్వాతనే మాట్లాడుకోవచ్చు, బేరం మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదు. 1,30,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయని చెప్తున్నారు. మీరు ఆ రేట్లు కూడా ఫిక్స్ ఏం కదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. భయ్యా అభి ఓ బారిష్ సీజన్ वो స్టార్ట్ హోనా हो कुछ कम है, రేట్ కమ్ है वो కమ్ नहीं है?
हाँ हाँ हाँ, नहीं भैया रेट कम नहीं है, रेट भाई अभी तक तो कोई गिरावट नहीं आई रेट में।
అచ్చా, ఇంకా అయితే తగ్గలేదని కూడా చెప్పడం జరుగుతుందండి. రేట్లు అయితే ఇంకా తగ్గలేదని చెప్తున్నారు. ఇంకా అయితే తగ్గే అవకాశాలు అయితే కనబడుతున్నాయని చెప్తున్నారు. రేట్లు అయితే ఇంకా తగ్గలేదని చెప్తున్నారు. భయ్యా ఏ బైసకి డీటెయిల్స్ బతాయి?
भैया ये थर्ड टाइम का है।
థర్డ్ టైమర్, మూడో ఈతలో ఉంది.
हाँ थर्ड टाइम है।
దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया इसका 15-16 लीटर का है।
15-16 లీటర్ల పాలిచ్చేదని కూడా చెప్పడం జరుగుతుందండి. చూసుకోవచ్చు, దీని రింగ్ క్వాలిటీ చూసుకోండి మీరు, దీని హైట్ సైజు చూసుకోండి, అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయా లేదా కూడా చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయండి. ఎలాంటి ఫోర్స్ లేదు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. మీకు ఓకే అనుకుంటేనే బేరే మాట్లాడుకొని తీసుకోండి, లేకపోతే లేదని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. రెండు పూటలు కాదు మూడు పూటలు ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. భయ కిత్నా దూద్ దియా అభి?
भैया अभी इसमें 11 लीटर रेडी है।
11 లీటర్ రెడీ, 11 లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. 10-15 రోజుల్లో డెలివరీ అయిన గేదెలు అండి. మొత్తం కూడా మనకి 10 to 15 days లోపు డెలివరీ అయిన గేదెలు ఇవన్నీ కూడా చూసుకోండి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. భయ్యా ఏ బైన్సకి డీటెయిల్స్ బతాయి?
भैया सेकंड टाइम का है।
అసలు రెండో ఈతలు ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. దూద్ కెపాసిటీ బాయ్?
दूध कैपेसिटी भैया इसका 15 लीटर का।
15 లీటర్. ఒక 15 లీటర్ పాలు ఇచ్చేది ఇదైతే చూసుకోవచ్చు మీరు. మొత్తం కూడా మనకి 15 లీటర్ పాలు ఇచ్చేదని చెప్తున్నారు. భయ్యా సెకండ్ టైమరే క్యా?
हाँ सेकंड टाइमर भैया ये।
సెకండ్ టైమర్, రెండో ఈతలో ఉంది. దూద్ కా కెపాసిటీ
दूध कैपेसिटी भैया 15 लीटर आराम से देगा, 12 लीटर रेडी है।
అభి 12 లీటర్ రెడీ.
हाँ ट्रांसपोर्ट में ही रेडी है 12 लीटर, आज ही लोड उतरा सुबह में।
ఓకే, 12 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా చూపిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. భయ్యా కిసాన్ को कुछ गारंटी है दूध का गारंटी?
गारंटी भैया इधर 2 टाइम देखो 3 टाइम देखो, इधर पूरा गारंटी अपना, जो दूध बताएंगे फुल पूरा दूध मिलेगा।
ఓకే, ఓ रहने के खाने के पूरा व्यवस्था ఇదరే.
रहने का खाने का सब व्यवस्था अपने पास।
ఓకే, మీరైతే ఇక్కడ ఉండడానికి అయితే చూసుకోవచ్చు.
जी भैया।
ఉండడానికి ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వీళ్ళైతే చూసుకుంటామని చెప్పి కూడా మనకి haryana murra dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. మొత్తం కూడా 16 గేదెలు సేల్కున్నాయండి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. బాయ్ ఏ బైసకి డీటెయిల్స్ పోతాయి?
भैया थर्ड टाइमर है ये।
థర్డ్ టైమర్, మూడో ఈతలో ఉంది.
हाँ ये थर्ड टाइमर है।
దూద్ కెపాసిటీ కిత్నా బాయ్ అవి?
दूध कैपेसिटी भैया इसमें 12 लीटर रेडी है।
12 లీటర్, 12 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. యాక్చువల్ milk కెపాసిటీ బాయ్?
Actually तो भैया ये 14 से 15 लीटर दूध आराम से देगा।
14-15 లీటర్ల కెపాసిటీ ప్రజెంట్ అయితే 12 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోవచ్చు, ఎక్కడైనా కూడా మనకి డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. క్వాలిటీ మీదనే మనకి ఆధారపడి అయితే ఉంటుంది. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు భయ్య. ఏ బైసా డీటెయిల్స్ బతాయి?
भैया ये सेकंड टाइम का ये भी
సెకండ్ టైమర్. दूध का కెపాసిటీ అభి
दूध कैपेसिटी भैया इसमें 12 लीटर रेडी है, 14-15 लीटर आराम से देगा ये भी।
12 లీటర్ రెడీ. ఓకే, 14-15 లీటర్లు అయితే ఆరామ్సే ఇస్తుందని చెప్తున్నారు. 12 లీటర్లు అయితే ఇప్పుడు చూసుకోవచ్చు అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. రింగ్ క్వాలిటీ కూడా చూసుకోండి. మనకి haryana murra dairyfarmలో ఉన్నాం ప్రజెంట్. వాటి రింగ్ క్వాలిటీ, హైట్, సైజు, పొదుగు చూసుకోండి. ఎక్కడైనా కూడా అవగాహన రైతులు అయితే కంపల్సరీ వచ్చి అయితే కొనుగోలు చేయాలండి. ఎందుకంటే వాళ్ళకైతే ఒక గేదెను చూడగానే అది ఎన్నో అయితే ఉంటుంది, ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అదా అని అన్ని విషయాలు అయితే మనకి అన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి తెలిసిన రైతులైతే పక్కన తీసుకొని వచ్చి కొనుగోలు చేయండి. భయ్యా ఏ బైస్ డీటెయిల్స్ బతాయి?
भैया सेकंड टाइम का ये
రెండో ఈతలో ఉందని చెప్తున్నారు. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया इसका 12 से 13 लीटर का,
12 నుంచి 13 లీటర్ల పాలు. అభి కిత్నా దూద్ దియా?
9 लीटर दूध रेडी है अभी।
ఓకే, 9 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. 12-13 లీటర్ల యాక్చువల్ milk కెపాసిటీ గల buffalo అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. అన్నీ కూడా మనకి haryana murra నుంచి అయితే, haryana మనకి haryana జీంద్ నుంచి అయితే వచ్చాయండి గేదెలు. చూసుకోవచ్చు, మొత్తం కూడా 16 గేదెలు అయితే సేల్కు ఉన్నాయండి.
नहीं उधर है
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా వీటి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అండి మీరు. ప్రతి గేదె కూడా మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే సేల్కు ఉన్నాయండి. 1,30,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ, వాటి మధ్య గ్యాప్స్ కూడా చూసుకోండి మీరు. కిడ్స్ మధ్య గ్యాప్స్ కూడా చూసుకోవచ్చు. హైట్, సైజు అన్నీ కూడా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. దూడలు అని చెప్పారు కదా, దూడలు అయితే ఇవన్నీ కూడా మనకి దూడలు.
भैया पूरा बच्चा है जो आज लोड में 11 आया है, पूरा पूरा बच्चा देखो,
ఓకే, పూరా మొత్తం అన్నీ కూడా వచ్చినాయని చెప్తున్నారండి. 11 లీటర్లు అయితే
देखो सब 10 दिन के अंदर का बच्चा भैया पूरा।
ఓకే చూసుకోవచ్చు మీరు. దూడని బట్టి కూడా అది ఎన్ని రోజుల గేదె అని కూడా మనమైతే కనుక్కోవచ్చు అండి. ఎందుకంటే కొంతమంది దూడలు కూడా చేంజ్ చేస్తుంటారు, అది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి మీరు. దూడని బట్టి కూడా మనకి ఎన్ని రోజుల దూడ, ఎన్ని రోజులు డెలివరీ అయింది కూడా అన్నీ కూడా అందుకోసం తెలిసిన రైతునైతే వచ్చి తీసుకోవాలండి. బై ఏకీ నెంబర్ ఏకే?
बस ये एक नंबर भैया।
ఓకే, రవీందర్ బాయ్ అయితే ఈ నెంబర్ ఒకటే అండి. ఈ నెంబర్ కాల్ చేస్తే మీకు ఎనీ టైం కూడా వాళ్ళైతే అందుబాటులో ఉంటారు. అడ్రస్, ఫామ్ లొకేషన్ కావాలన్నా వేయడం జరుగుతుంది మీకు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ haryana murra dairyfarmలో ఉన్నామండి. చూసుకోవచ్చు, మనకి పెద్ద గోల్కొండ ఎగ్జిట్ 15కి అయితే హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది వీళ్ళ ఫామ్ వచ్చేసి. haryana murra dairyfarmలో ఉన్నాము. ఇక్కడైతే haryana నుంచి అయితే వీళ్ళైతే ఒక 2-3 ఇయర్స్ నుంచి అయితే గేదెలు తెచ్చుతున్నారు, అమ్ముతున్నారు. ఇప్పటిదాకా అయితే మనకు 25-30 లోడ్లు అయితే సేల్ చేసామని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా బఫెలోస్ ఉన్నాయి, ఇక్కడ చూద్దాం. భయ్యా ఏ బైస్కి డీటెయిల్స్ బతాయి?
भैया फर्स्ट टाइमर है ये।
ఫస్ట్ టైం తొలితలో ఉందని చెప్తున్నారండి. తొలిత buffalo ఫస్ట్ టైమర్. దూద్ కా కెపాసిటీ బాయ్?
दूध कैपेसिटी भैया इसका 10 से 11 लीटर का,
ఓకే, 10-11 లీటర్ల పాలు ఇచ్చేది. అభి కిత్నా దూదియా?
अभी इसमें 9 लीटर है,
9 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. దీని దగ్గర 1 లీటర్, 1 లీటర్ అయితే పెరగొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది.
1 लीटर और बढ़ेगा।
ఇప్పుడైతే 9 లీటర్లు అయితే ఇప్పుడు రైతులు వచ్చి చూసుకోవచ్చు. ఫస్ట్ లాక్టేషన్ buffalo తొలితలో ఉంది ఈ గేదె వచ్చేసి. భయ్యా ఏ బైసకి డీటెయిల్స్ బతాయి?
भैया सेकंड टाइमर है ये।
సెకండ్ టైమర్. దూద్ కా కెపాసిటీ కిత్నా బాయ్?
दूध कैपेसिटी भैया इसका 15 से 16 लीटर का है।
15-16 లీటర్ల పాలు ఇచ్చేదని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. ఓ భయ్యా అభి కిత్నా దూద్ దియా?
अभी इसमें 13 लीटर रेडी है।
13 లీటర్ రెడీ, 13 లీటర్లు అయితే అవి రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడైతే 13 లీటర్లు రెడీగా రైతులు అయితే చూసుకోవచ్చని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. చూసుకోండి, గేదె యొక్క కెపాసిటీ, పాల కెపాసిటీని బట్టి, దాని హైట్ సైజుని బట్టి రేట్ ఉంటుంది. ఈతని బట్టి కూడా రేట్ అనేది మారుతుంటుంది భయ్య. చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకుంటే వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అండి. నాలుగు రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయి. వాటి మధ్య గ్యాప్ కూడా మీరు చూసుకోండి. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు భయ్యా. ఏ బైస్ డీటెయిల్స్ బతాయి.
भैया ये थर्ड टाइमर का है।
మూడో ఈతలో ఉంది. దూద్ కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया 15 से 16 लीटर का इसका।
15-16 లీటర్ల పాలు ఇచ్చేది. దీని హైట్ అయితే కొంచెం చిన్నగా ఉన్నా కూడా సైజు బాగుందండి. దీన్ని అడ్డర్ క్వాలిటీ కూడా బాగుంది, చూసుకోవచ్చు. పై పల్టా మంచి క్వాలిటీ గల బఫెలోస్ అండి. జీంద్ నుంచి అయితే వచ్చాయండి. జీంద్ డిస్టిక్ నుంచి అయితే మనకైతే లోడ్ అయితే రావడం జరిగింది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది భయ్యా. ఓ కిత్నా అభి కిత్నా దూద్ దియా?
अब इसमें 12 रेडी है, 11 से 12 रेडी है।
12 రెడీ. ఓకే, 12 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. దీని దగ్గర క్వాలిటీ గల బఫెలోస్ చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలంటే నేరుగా ఇక్కడికైతే haryana murra dairyfarm కి వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. భయ్యా, ఏ బైస్ డీటెయిల్స్ బతాయి.
भैया ये भी सेकंड टाइम का है।
రెండో ఈతలో ఉంది. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया इसका 13 से 14 लीटर का है।
13-14 లీటర్ల పాలిచ్చే గేదె అని చెప్తున్నారు. అభి కిత్నా దూద్ దియా?
अभी 10 रेडी है इसमें।
10 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. హైట్ చూసుకోవచ్చు. ఓ 2 లీటర్ పడేగా.
हाँ 1-2 लीटर आराम से बढ़ेगा। अभी 10 है तो 12 से 13 लीटर तो पक्का आराम से देगा ये।
ఓకే, 13 లీటర్లు అయితే 13 లీటర్ వరకు పోవచ్చు.
बंद
మనం వేసే దానాన్ని బట్టి ఉంటుంది, మనం వేసే మనం చూసుకునే దాన్ని బట్టి ఉంటుంది అండి. ఎక్కడైనా కూడా మనం మెయింటైన్ చేసి బట్టి ఉంటుంది. 16 అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి.
दाना ला दिया था मैं समय।
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. మీకు ఎవరికన్నా గేదెలు కావాలనుకున్న వాళ్ళు కూడా మీరైతే నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. dairyfarmలో కొనుగోలు చేస్తే మాత్రం పాలు అయితే ఎక్కడ ఆపరండి, ఎందుకంటే వాళ్ళు కూడా పాలు సేల్ చేస్తుంటారు. అట్లాగే మీకు 2-3 పూటలు మనం పాలు చూసుకుంటాం కాబట్టి రైతులు వచ్చి వాళ్ళైతే పాలు ఆపే సమస్య అయితే ఎక్కడ ఏ dairyfarmలో కూడా ఆపరండి. సొంతల్లో చూసుకోవచ్చు. సొంతల్లో అయితే ఒక పూట ఆపి తెస్తుంటారు. అక్కడైతే జాగ్రత్త కొనుగోలు చేయండి. ఇక్కడైతే మనకి ఫార్మ్స్లో అయితే, ఎందుకంటే మళ్ళీ మనం ఇప్పుడు సాయంత్రం చూస్తాం, మళ్ళీ రేపు మార్నింగ్ కూడా చూసుకుంటాం కాబట్టి ఇక్కడ అయితే dairyfarmలో అయితే ఎక్కడైతే పాలైతే ఆపే ప్రసక్తి అయితే ఉండదండి.
नोल नोल दाना लाओ,
చూసుకోండి. మంచి haryana murra బ్రీడ్ కావాలంటే మాత్రం ఇక్కడికైతే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు.
दाना लवा कर।
ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే ఒకసారి ఫోన్ నెంబరు, మళ్ళీ ఒకసారి అడ్రస్ అయితే రవీందర్ భాయ్ అడుగుతా, ఒకసారి అయితే చూడండి.
जी भैया
అభి కిత్నా బైస్ అవైలబుల్ है, आपका అడ్రస్ కాంటాక్ట్ నెంబర్ भी बताइए.
अभी भैया 16 अवेलेबल है, इसमें से 2 सेल हो चुका है, 14 अभी सेल के लिए उपलब्ध है।
అచ్చా, ఓకే, రెండైతే సేల్ అయినాయని చెప్తున్నారు.
सुबह ही लोड आया है, वो सामने गाड़ी खड़ी है।
అచ్చా, ఓకే. మీకు ఆ లారీ కూడా వీడియో అయితే కూడా వీడియో కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం కూడా 16 రేట్లు, ఒక 2 అయితే సేల్ ఉన్నాయి, 14 అయితే రెడీగా ఉన్నాయని సేల్కి వెళ్ళి ఉన్నాయని చెప్తున్నారు. భయ్ అడ్రస్ బతాయే.
एड्रेस भैया 50 नंबर एग्जिट, पेद्दा गोलकुंडा, शमशाबाद।
శంషాబాద్, ఓకే. ఓ సుబే ఆయా పూరా.
हाँ आज सुबह ही आया, 4 बजे के करीब सुबह में।
ఓకే, ఒక లోడ్ అయితే ఓకే, 11 గేదెలు అయితే ఒక లోడ్ అయితే వచ్చిందని చెప్తున్నారు. భయ్య కిసానోకు ఓ దూద్ కా కుచ్ గ్యారంటీ క్యా?
हाँ भैया इधर चेक करने का, एक टाइम करो, 2 टाइम करो, 3 टाइम करो, इधर चेक करने का।
ఓన్లీ ఫామ్ కే పాస్.
हाँ, ओनली फार्म पे।
ఓకే, ఓన్లీ ఇక్కడే చూసుకుంటే 2 సార్లు కాదు 3 సార్లు కూడా 4 సార్లు కూడా ఇక్కడే చూసుకొని కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. భయ్యా కిత్నా ప్రైస్ है वो दूध का कैपेसिटी कितना से कितना तक?
भैया दूध का कैपेसिटी तो अभी जैसे 15 लीटर का रेडी का भी है, वो 15 लीटर इसमें जैसे ये भैंस है, हाँ ये है, इसमें ये 15 रेडी है तो ये 20 लीटर आराम से दूध देगा।
ओके। ఓకే, అవి ఇదైతే 15 లీటర్లు అని చెప్తున్నా, ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నా 15 లీటర్లు, 20 లీటర్ల వరకు కూడా మనకి ఇచ్చే సామర్థ్యం ఉందని కూడా, దీనికైతే కెపాసిటీ ఉందని కూడా చెప్పడం జరుగుతుంది. భయ్యా ఓ స్టార్టింగ్ 12 సే స్టార్ట్ హువా, 10 సే స్టార్ట్ హువా?
अभी 10 से स्टार्टिंग है।
10 సే 10 లీటర్ల నుంచి 10 లీటర్ ఫస్ట్ టైం మరి.
हाँ जैसे ये है, ये फर्स्ट टाइम की है, इसमें 9 लीटर दूध है, ये 10 लीटर दूध देगा बस।
ఓకే, 10 లీటర్ ఇప్పుడు. ఓకే, 10 లీటర్లు అయితే ఇప్పుడు ఇదైతే ఫస్ట్ టైం మరి, ఇది తొలితలో ఉంది.
हाँ ये फर्स्ट टाइमर
భయ్యా క్యా కీమత్ రఖా హై పహలే వాలా కా?
भैया इसका है बिल्कुल फिक्स रेट है 125।
125.
जी
ఓకే, 1,25,000 అని చెప్తున్నారు. గేదె యొక్క ధర వచ్చేసి 1,25,000. ఫస్ట్ టైమర్ అండి, ఇప్పుడు డెలివరీ అయింది. బచ్చాయే బచ్చాయే అచ్చా బచ్చా దూడైతే లేదని చెప్తున్నారు.
ये बच्चा मर गया भैया इसका तो बच्चा मर गया।
1,25,000 గేదె ప్రజెంట్ అయితే 9 నుంచి 10 లీటర్లు అయితే ఇస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ టైమర్ అండి, 1,25,000 గేదె రేట్ వచ్చేసి. భయ్యా ఓకే, లాస్ట్ ఫైనల్ రేట్ కిత్నా high?
Final भैया 180।
180 తక్. ఓకే, పూరా haryana మే కైసా రేట్?
180 में 20 लीटर का भैंस है भैया।
20 లీటర్ కా బాయ్స్. ఓకే, 1,80,000లో 20 లీటర్ల పాలిచ్చే గేదె అయితే వీళ్ళైతే సేల్ చేస్తామని చెప్తున్నారు. భయ్యా haryana మే కైసే రేట్స్ కైసే హై, వెదర్ కైసే హై?
haryana में भैया बहुत तेज है अभी के दिन में, बहुत ज्यादा भाव हो गए भैंसों के।
ओके, अच्छा भैंसा अभी है अवेलेबल है अभी भैंसे अच्छा क्वालिटी भैंसा है उधर?
हाँ कम नहीं हो रहा अभी। जी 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 उधर भी अवेलेबल है, एक लोड उधर तैयार है, जैसे इधर से सेल हो जाएगा उधर से लोड हो जाएगा।
अच्छा ओके, पूरा।
महीने में 5 लोड आता मेरा।
अच्छा, वो किसानों को पूरा लोड चाहिए तो आपके कांटेक्ट नंबर?
जी जी मेरे नंबर पे कांटेक्ट करें, मैं बात करूंगा पूरा।
పూరా లోడ్. ఓకే, మీకు 10 గేదెలు కావాలన్నా కూడా డైరెక్ట్ వీళ్ళ నెంబర్కి అయితే మీ వీడియో మీద నెంబర్ ఉంది, ఆ డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
हाँ पूरा
భయ్యా ఆప్కా నెంబర్ బతాయిए एक బార్ కిసానోं.
9053733555।
ఓకే, ఏ నెంబర్ కాల్ करके पूरा డీటెయిల్స్ బతాయిए किसानों को.
जी जी मैं पूरा डिटेल बताता
ఓకే, thank you భయ్యా, thank you very much Ravinder Bhai, thank you.
ji. Thank you भाई, thank you.
చూసుకోవచ్చు, మనకైతే haryana murra dairyfarmలో ఉన్నాం ప్రజెంట్ అయితే. పెద్ద గోల్కొండ ఎగ్జిట్ 15కి అయితే చాలా దగ్గరలో ఉంటుందండి.
दाना ला दे, दाना दाना ला।
మొత్తం కూడా 16 గేదెలు అయితే సేల్కున్నాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళైతే ఇక్కడికి వచ్చి నేరుగా అయితే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ buffalo చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ గల బఫెలోస్ అన్నీ కూడా మనకి చూసుకోండి. మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. ఇప్పుడు ఒకసారి అయితే పాలు తీసేది కూడా వీడియో ఉంటుంది, ఒకసారి అయితే చూడండి. మన ఛానల్ని అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.